నలభై ఏళ్లుగా ఉన్న సమస్యను పరిష్కార దిశగా సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి అడుగులు. స్థానిక కొత్తపల్లి పంచాయతీ నందు ఆదివారం ప్రొద్దుటూరులోని టీచర్స్ కాలనీలో గత నలభై ఏళ్లుగా పారిశుద్ధ సమస్య నెలకొని ఉంది. రాజేశ్వరి కాలనీలోనూ ఈ పరిస్థితి చోటు చేసుకుని ఉండడంతో స్థానిక ప్రజలు ఇటీవల కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డిని కలిసి తమ సమస్యను తెలియజేశారు. ఆయన వెంటనే ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డిని సంప్రదించి ఆయన సహాయ సహకారాలతో టీచర్స్ కాలనీ, రాజేశ్వరి కాలనీ అభివృద్ధికై వెంటనే నడుము కట్టారు. ఆ ప్రాంత వాసుల వద్దకు వెళ్లి సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి సమస్యను అడిగి తెలుసుకున్నారు. చిన్నపాటి వర్షానికి రోడ్ల మీద నీళ్లు నిలుస్తున్నాయని, ఈ విషయాన్ని తాము ఎన్నోసార్లు ప్రజా ప్రతినిధులు, అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని తెలిపారు. వారు వాపోవడంతో సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి మూడు రోజుల క్రిందట ఇంజనీర్ భరత్ రెడ్డిని పిలిపించి సమస్య మూలాన్ని కనుక్కున్నారు. మొడంపల్లి నుంచి వచ్చే డ్రైనేజీ వాటర్ అంతా చాలా ఏళ్ల కిందటి నుంచి ఇబ్బందికరంగా ఉందని గ్రహించారు. దీనికి ప్రధాన కారణం ప్రధాన కాలువ అన్యాక్రాంతం కావడమేనని దీనికి ప్రధాన కారణమని, దీంతో పాటు స్థానికంగా ఉన్న కాలువల మరమ్మతు చేయాల్సిన ఆవశ్యకతను ఆయన గుర్తించారు. ఇంజనీర్ భరత్ రెడ్డి సలహా సూచనల మేరకు టీచర్స్ కాలనీలోని శ్రీ రాఘవేంద్ర హైస్కూల్ దగ్గర నూతనంగా పెద్ద కాలువ నిర్మాణాన్ని ఆయన చేపట్టారు. మూడు రోజుల సమయంలోనే ఆ కాలువ పనిని వేగవంతంగా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. దీంతో పాటు ఆక్రమిత ప్రధాన కాలువ చుట్టూ ఉన్న అక్రమాలను తొలగించే పనిలో ఆయన నిమగ్నమయ్యారు. కొత్తపల్లి పంచాయతీ అభివృద్ధికి సహకరించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజురెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పదో ward number Ismail, Shabir, Janasena party Murali, ward ప్రజలు పాల్గొన్నారు.
కొత్తపల్లి పంచాయతీ ప్రెసిడెంట్ గారికి, శివచంద్రారెడ్డి అన్న గారికి మా టీచర్స్ కాలనీ ప్రజలందరము కృతజ్ఞతలు చెప్తున్నాము. ఇప్పటి వరకు గత నలభై ఏళ్ళ నుండి మా టీచర్స్ కాలనీ ఉంది, కానీ గత పాలకులు ఎవరు కూడా, మేము ఎన్నోసార్లు పోయినాము గత పాలకులు కాడికి, ఎవరు కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. మా శివన్న సర్పంచ్ అయినప్పటి నుండి పంచాయతీ బాగోగులు బాగా బాగా జరుగుతున్నాయి. ముఖ్యంగా మా ఎమ్మెల్యే వరదారెడ్డి గారి ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా పరుగు తీస్తుంది పంచాయతీ. ప్రత్యేకంగా దృష్టి పెట్టినాడు ఈయన, పెద్ద ఆయన. కాబట్టి మాకు మురి కాలువలు బాగా ఇప్పటి నుండి బాగా బాగుపడుతున్నాయి. కాకపోతే మాకు ఆంజనేయ స్వామి రిలయన్స్ బంకు దగ్గర నుండి మాకు పప్పులపట్టి రమణ మా ఇంటి దగ్గర వరకు రోడ్డు కావాలి. ఎన్నోసార్లు గత పాలకులు చెప్పినాము, ఇంతవరకు పట్టించుకోలేదు. కాకపోతే వాళ్ళు లేకపోతే నేనైనా నా సొంత డబ్బులతో వేయించుకొని అనుకుంటున్నాము. మేము మా పంచాయతీలో మంచి కింద చందాలు వేసుకొని మేమంతా వేసుకొని అనుకుంటున్నాము. కాకపోతే అంతవరకు రాకుండా మా సర్పంచ్ గారు సెలవు తీసుకొని ఇప్పుడు వేస్తామంటున్నాడు.
ఆయన తొందరగా వేయాలని ఆయన మేము కోరుకుంటున్నాము, ఆశిస్తున్నాము. కానీ ఇప్పుడు మాకు త్వరగా ఆ రోడ్డు, ముఖ్యంగా రోడ్డు కాలువ రెడీ అవుతుంది, రోడ్డు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అది త్వరగా పూర్తి చేయాలని మా సర్పంచ్ గారిని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
టీచర్స్ కాలనీ సమస్యలు చాలా రోజుల నుంచి ఉన్నాయి. మరి రమణన్న గారితో సంప్రదించినప్పుడు దీనికి ఒక మార్గము ఏర్పాటు చేయాలన్నప్పుడు ఆ విషయం అందరం కలిసి వెళ్ళి శివచంద్రారెడ్డి అన్న గారితో చెప్పినప్పుడు చాలా రోజుల నుండి ఈ నీరు ఏ విధంగా తరలించాలి అనే దానికోసం చూస్తున్నప్పుడు ఇంజనీర్ భరత్ రెడ్డి గారు వచ్చి చూసి ఇక్కడ నుండి చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. వర్షం వస్తే టీచర్స్ కాలనీ అంతా కూడా నీళ్లు నిలబడుతున్నాయి, రోడ్లు సక్రమంగా లేవు, కాలువలు సక్రమంగా లేవు. అందు కాబట్టి ఈ పెద్ద కాలువ వేయడం ద్వారా టీచర్స్ కాలనీకి ఎలాంటి సమస్య లేకోకుండా రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. దీనికి సహకరించినటువంటి శివచంద్రారెడ్డి గారికి, సర్పంచ్ గారికి, ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారికి, మరి స్థానిక ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆ సమస్య చాలా రోజులు ముప్పై ఐదు నలభై ఏళ్ల నుండి ఉంది. మరి అప్పటి నుండి కూడా ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముందున్నటువంటి వారు చేయడం తక్కువైపోయింది పనులు. మరి ఇప్పుడు సర్పంచ్ గారితో మేమందరం, స్థానిక ప్రజలు మేమందరం కూడా స్థానిక వార్డు మెంబర్గా మేము వెళ్ళి చాలా సార్లు చెప్పడం జరిగింది. ముందు జరిగిన సంఘటనలను బట్టి ఇప్పుడు అన్నగారు త్వరగతిన ఈ పనులు పూర్తి చేసేదానికి పెద్ద ఆయన వరదరాజుల రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన అయినప్పటి నుండి కూడా ఈ పనులు పంచాయతీలో త్వరగతిన పూర్తి అవుతున్నాయి. దానికి సహకరించినటువంటి సర్పంచ్ గారికి, మరి ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారికి, స్థానిక ప్రజలకందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గతంలో చాలా రోజుల నుండి టీచర్స్ కాలనీ అయితేనేమి, రాజేశ్వరి కాలనీ అయితేనేమి, ఇక్కడ నుంచి దాదాపు మోడంపల్లె నుండి వచ్చేటటువంటి డ్రైనేజ్ వాటర్ అంతా చాలా ఏండ్ల కింద నుంచి చాలా ఇబ్బంది, కాలువలు పోయి ఎవరు పట్టించుకోక నీళ్లు రాక చాలా వర్షాకాలం వస్తే ఇళ్ళల్లోకి నీళ్లు ఊటలు పెరగడము చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో మా కాడికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి పంచాయతీ దగ్గరకు వచ్చి అడగడము, దానికి మేము ఎలా చేయాలా ఎలా చేయాలా అనేది ఆలోచన చేసి ఇంజనీర్ అయినటువంటి భరత్ రెడ్డిని అందరినీ పిలిపించి ఇక్కడ నీళ్లు ఉండకూడదు, నిల్చకూడదు, ఎంత వర్షం వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే నిన్నటి దినం నుంచి ఈ కాలువ దాదాపు మీటర్ కాలువ మొదలు పెట్టాం.
మోడంపల్లి నుండి వచ్చేటటువంటి నీళ్లు ఇక్కడ ఈ రాజేశ్వరన్న కాలనీలో నుంచి, టీచర్స్ కాలనీలో నుండి వచ్చే నీళ్లు ఇక్కడ వైట్ హౌస్లోటి ఆ నీళ్ళన్నీ కూడా ఒక చుక్క గుడక నిల్చకుండా ప్లాన్ ప్రకారం లెవెల్ చూసి నిన్నటి దినం నుంచి స్టార్ట్ చేశాం మూడు అడుగుల రోడ్డు. అది పది పదిహేను రోజుల్లోనే ఈ కాలువ అయిపోజేస్తామని చెప్పి మీ ద్వారా నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా కానీ మా దృష్టికి వచ్చి ఇది అవసరం అంటే ఖచ్చితంగా నిలబడి దగ్గరుండి పని మొదలు పెడితే పని అయిపోయినంత వరకు డే అండ్ నైట్ కష్టపడి పని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఏదైనా ఇంకా ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే గౌరవ పెద్దలు మన నంద్యాల వరదరాజులరెడ్డి గారు మన ఎమ్మెల్యే గారిని సంప్రదించి ఇది చాలా అవసరం, ఇది ఖచ్చితంగా చేయాలా, ఇది చేయకపోతే ఇబ్బందిగా ఉంటుంది, మనం ఎలక్షన్లలో అయితేనేమి ఇంతకుముందు అయితేనేమి ఏదైనా కానీ మనం మాట ఇచ్చాము చేయాలనే ఉద్దేశం చెప్తే ఆయనతో ఆయన ఖచ్చితంగా అవసరం అనే దానికి ఏ పనైనా కానీ వెనుకాడాక అనేది ఆయన ఒక సందేశం. ఇట్లాంటి విషయాలకు ఆయన ఈ కొత్తపల్లె పంచాయతీలో చాలా పెద్ద పంచాయతీ ఇది, దాదాపు ఇరవై ఊర్లు ఉన్నటువంటి పంచాయతీ. ప్రతి చాట ఎక్కడే కానీ ఈరోజు నాకు సంతోషమైనటువంటి విషయం ఏమంటే మా ఏరియాలో రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ నీళ్లు రాలేదని ఎవరు అడగలేదు. అడిగిన తక్షణమే ఒక ఏదన్నా మోటార్ ప్రాబ్లం అయితే, కాలువలో ఏదైనా ఇది ప్రాబ్లం అయితే పైపులు పోతే తప్ప నీళ్లు అనేది సమస్య లేకోకుండా చేసినటువంటి ఘనత మాకు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే సీసీ రోడ్లు రాజేశ్వరన్న కాలనీలో చాలా రోజుల నుండి గతంలో కొంత కొంత వేసినారు, కొంత కొంత గ్యాప్ ఉన్నది. ఈ రోజుతో ఆరు ఆరు రోడ్లు అయి అయిపోతాయి. ఇంకా ఏదైనా కానీ రాజేశ్వరన్న కాలనీలో కూడా మేము చేయాలని చెప్పి కూడా కృతనిశ్చయితం ఉన్నాం. దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతేనేమి అధికారులు అయితేనేమి నాకు సహకరించి అన్ని విధాల కృషి చేస్తున్నారు. వారి అందరికీ మీ ద్వారా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి కూడా ఈ పంచాయతీ మీద ప్రత్యేక దృష్టి పెట్టినందుకు ఆయనకు ఈ పంచాయతీ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.